ఇప్పుడే అందిన వార్త, విదేశాలకు వెళ్లిపోతున్న YCP మరో ముఖ్య నేత తీవ్ర షాక్లో కార్యకర్తలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సైలెంట్గా ఆఫ్రికాకు YCP పెద్ద ఆయన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ స్థాయిలో చక్రం తిప్పిన నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెండో విడతలో సైతం మంత్రిగా కొనసాగారంటే ఆయన హవా ఎలా సాగిందో అర్థం చేసుకోవచ్చు. అటువంటి పెద్దిరెడ్డి పోలింగ్ తర్వాత నుంచి సైలెంట్ అయిపోయారు. ఆయన విదేశాలకు వెళ్ళిపోతున్నారంటూ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం చేయడమే కాకుండా అందుకు తగ్గ వివరాలను ఆధారాలతో సహా వెల్లడించిందని చెప్తున్నారు. ఆఫ్రికాలో మైనింగ్ కాంట్రాక్టులు చేయడానికి ముంబై పోర్టు నుంచి వాహనాలను తరలించే పనిలో పెద్దిరెడ్డి ఉన్నారని చెప్తున్నారు. అక్కడ వాహనాలు లేవా అంటే వాస్తవానికి ఆఫ్రికాలో మైనింగ్ చేయాలంటే అక్కడే యంత్రాలు వాహనాలు ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి పెద్దిరెడ్డి వాహనాలను తరలిస్తున్నారంటున్నారు. ఈ పని మీద విదేశాలకు వెళ్తున్నట్లుగా చెప్పొచ్చని, అలా ముందస్తుగా ప్లాన్ చేసుకున్నారని టీడీపీ శ్రేణులు చెప్తున్నాయి. వల్లభనేని వంశీ అమెరికాకు వెళ్లారు. కొడాలి నాని ఏమీ మాట్లాడటం లేదు. ఇంకా అంబటి రాంబాబు, రోజా, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్ లాంటి వారు కూడా సైలెంట్ అయిపోయారు. ఇక YCPలో పెద్ద మనిషిగా ఉన్న పెద్దిరెడ్డి గౌరవంగా ఉంటుందని విదేశాలకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారని అంటూ ఉన్నారు. ఇక చంద్రబాబు నాయుడుతో పాటు తెలుగుదేశం పార్టీ నేతలను వేధించడంలో పెద్దిరెడ్డి ముందుండేవారు. చిత్తూరు జిల్లా అంగళ్లులో బాబుపై హత్యాయత్నం చేసినంత పనిచేసే అల్లరిమొకలు, వాటి వెనుక పెద్దిరెడ్డి ఉన్నారనేది బహిరంగ రహస్యం. ఇక కుప్పంలో చంద్రబాబును ఓడించడానికి పావులు కదిపారు. హిందూపురం నుంచి బాలకృష్ణను వెళ్ళగొడతానన్నారు. వందల సంఖ్యలో టీడీపీ కార్యకర్తలపై కేసులు పెట్టించారు. ఎన్నికలు వస్తే మొదటిగా టార్గెట్ అయ్యేది కూడా పెద్దిరెడ్డి అని చెప్తున్నారు. పోలింగ్కు ముందే పెద్దిరెడ్డితో పాటు ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కూడా సైలెంట్ అయిపోయారు. ఇక ప్రధానమంత్రి ప్రస్తావించారంటున్నారు. YCP ప్రభుత్వం హయాంలో పెద్దిరెడ్డి వ్యవహరించిన తీరుతో ప్రభుత్వం మారిన తర్వాత ఆయన వ్యాపారాలన్నీ మూతపడ్డం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. లొసుగులతో నిండిన వ్యాపారాలు కావడంతో ప్రభుత్వం మారితే ఖచ్చితంగా టార్గెట్ అవుతానని పెద్దిరెడ్డి కూడా భావించినట్లుగా ఉంది. ఎన్నికల ప్రచారానికి వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా పీలేరులో మంత్రి పెద్దిరెడ్డి మాఫియా గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం అయితే గమనార్హం అని చెప్తూ ఉన్నారు. సో ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.